Hi, welcome to my channel Nagendra Vepuri. ఈ thumbnail చూసి మీరు ఎంతో ఆసక్తితో ఓపెన్ చేసినందుకు గాను మీకు ఏ మాత్రం నిరుత్సాహం కలగకుండా ఈరోజు మన యొక్క ఉన్నతిని అడ్డుకునే కొన్ని అంశాల గురించి క్లుప్తంగా చెప్పాలనుకుంటున్నాను. వాటిని మనం జాగ్రత్తగా పరిశీలించుకొని వాటి బారిన పడకుండా తగు జాగ్రత్తలు తీసుకుంటే మనం తప్పనిసరిగా ఉన్నతిని సాధించగలుగుతాం. అందులో ఒకటి ఆత్మవంచన చేసుకోవడం. అంటే ఏమిటి? ప్రతివాడు కూడా తనకు అంతరాత్మ అనేది ఉంటుంది కదా. పైకి ఒకటి మాట్లాడి లోపల ఇంకొకటి పెట్టుకుని పైకి ఒకటి మాట్లాడితే అది అంతరాత్మనే మోసం చేస్తున్నట్లు. అలా చేయకుండా ప్లెయిన్గా మాట్లాడితే, అంటే మనసులో త్రికరణ శుద్ధిగా అతను మనసులో ఏదనుకుంటున్నాడో అదే బయటకు వ్యక్తం చేస్తే ప్లెయిన్గా ఉంటుంది. అది ఆత్మవంచన చేసుకోకుండా ఉండటం అనేది చాలా మంచిది. ఎందుకంటే ఆత్మవంచన చేసుకుంటే తనను పీడిస్తూ ఉంటుంది. ఎదుటివాడిని మభ్యపెట్టగలుగుతాడేమో కానీ తప్పు చెప్పి, అబద్ధం చెప్పి, ఏదో గొప్పలా చెప్పి, కానీ తనకి తాను పీడిస్తూ ఉంటుంది. అది క్వశ్చన్ చేస్తుంది అతన్ని. కాబట్టి అది ఒకటి అతని ఉన్నతిని అడ్డుకుంటుంది. ఎందుకంటే మనసుకి శాంతిని దూరం చేస్తుంది కాబట్టి. రెండోది, ఎదుటివారు చెప్పేది సరిగా వినకుండా తోలనాడటం. ఎప్పుడు కొద్ది కొంతమంది ఇదిగో పులి అంటే అదిగో తోక అన్నట్లుగా ఎవరో వచ్చి నీ గురించి వాళ్ళు ఇలా అన్నాడు అంటే మనం వెంటనే రియాక్ట్ అయిపోకూడదు. అలాగా అవ్వకుండా దానిలో నిజ నిర్ధారణ చేసుకోవాలి. అతను చెప్పింది తప్ప ఒప్ప, అసలు అది మనకు సంబంధించిందా కాదా, అనవసరమైన వ్యర్థ ప్రసంగమా, మన టైం వేస్టా, లేకపోతే మన యొక్క బంధాలు ఏమైనా దెబ్బతింటాయా వీటి వల్ల, అలాంటి విధంగా ఆలోచించుకుని ఎదుటివాడు ఏదైనా చెప్పినంత మాత్రాన మనం వెంటనే రియాక్ట్ అయిపోయి మన వెర్షన్ మనం మాట్లాడేయకూడదు, దాని మీద చర్యలు తీసుకునేందుకు ఉపక్రమించకూడదు. అది ఒకటి. అలాగే అకారణంగా ఎదుటివారి మీద కోపం ప్రదర్శించడం అనేది మూడో పాయింట్. ఇప్పుడు కొంతమంది వాళ్ళ యొక్క ఫీలింగ్స్, వాళ్ళకి ఇంటర్నల్గా ఏదో ప్రాబ్లం ఉంటుంది, వాడికి శారీరకంగా సమస్య ఉండొచ్చు, బాధ ఉండొచ్చు, లేదా ఎక్కడో ఏదో సంఘటన జరిగి అది గుర్తొచ్చి ఉండొచ్చు. దాని యొక్క ప్రభావం ఇక్కడ ఎదుటివాడి మీద చూపించడం అనేది కరెక్ట్ కాదు, సబబు కాదు. కాబట్టి వాటిని దూరం పెట్టేసి వాటిని అక్కడే వదిలేయాలి. అంటే చాలామంది ఆఫీస్ సమస్యను ఇంటికి తీసుకొచ్చి ఆఫీస్లో బాస్ ఏదో అన్నందుకో, అక్కడ ఏదైనా జరిగిన అవమానం జరిగినందుకో ఇంటికి వచ్చి భార్య మీదో పిల్లల మీదో తోలనాడటం, వాళ్ళ మీద కేకలేయడం ఇది కరెక్ట్ కాదు. అది వాళ్ళకి రప్చర్ తీసుకొస్తుంది, అశాంతిని కలిగిస్తుంది, సుఖం శాంతి లోపిస్తాయి. నెక్స్ట్, అతిగా అబద్ధాలు చెప్పడం, నవ్వడం, మాట్లాడడం, తినడం, తాగడం, నిద్రపోవడం, ఇవన్నీ కూడా అతి సర్వత్రా వర్జయేత్ అన్నారు. అతిగా ఏది ఉండకూడదు, అన్నీ కూడా లిమిటేషన్ పాటిస్తూ ఉండాలి. అతిగా అబద్ధాలు చెప్తాం, అసలు అబద్ధం అనేది చెప్పకూడదు. ఒకవేళ చూడండి, వివాహ సందర్భంలోనూ ప్రాణాలు పోతున్న సందర్భంలోనూ ఒక అబద్ధం చెప్పొద్దని చిన్న గ్రాంట్ ఎక్సెప్షన్ ఉంది. అంతే తప్ప చీటికి మాటికి మాట్లాడితే అబద్ధం చెప్తూ ఉంటే వీడి మాటకు విలువే ఉండదు. మాటకు ప్రాణము సత్యము అన్నారు. కాబట్టి ఆ సత్యం అనేది లేనప్పుడు మాటకు విలువ ఉండదు. మాటకు విలువ లేకపోతే మనిషికి విలువ ఉండదు కదా, ఇక ఇంకెందుకు. అలాగే అతిగా నవ్వడం, అతిగా నవ్వడం వల్ల ఎన్ని అనర్థాలు జరుగుతాయో మనకు అందరికీ తెలుసు. ముఖ్యంగా భారతం కథ జరగడానికి కారణం కూడా దుర్యోధనుడు అభాసుపాలవుతాడు మయసభలో. అతను ఆ టైంలో ద్రౌపది చూసి అతను నవ్విందంటారు. ఆ నవ్వినందువల్ల అతనికి తట్టుకోలేనంత అవమానానికి గురయ్యి, వేదనకు గురయ్యి, ఎలా అయినా సరే దానికి ప్రతీకారం తీర్చుకుని అదే ద్రౌపదిని అవమానించాలని కక్ష కట్టేసి ఆలోచన చేసి, తనకు దుష్ట చతుష్టయం ఉంది కాబట్టి వాళ్ళ సలహా సంప్రదింపులతో మాయాజూదానికి పిలిచి ధర్మరాజుని ఓడించి ద్రౌపదిని అవమానించి ఇవన్నీ చేసినందువల్ల కురుక్షేత్ర యుద్ధం జరిగింది, సర్వనాశనం అయిపోయింది. అంటే దీనికి మూల కారణం ఎక్కడుంది? ద్రౌపదిని నవ్వడం వల్ల. అలాగే అతిగా నవ్వడం వల్ల మామూలుగా ఉన్నవాడికి కూడా అనుమానం వస్తుంది, ఏంటి నా మొహం బాగోలేదా, నాకు ఏదైనా తేడాగా ఉందా, ఎందుకు ఇలా నవ్వారు నన్ను చూసి అని ఒక ఫీలింగ్ కలుగుతుంది. కాబట్టి నవ్వడం అనేది మామూలుగా నవ్వాలి, ఆనందాన్ని వ్యక్తం చేయడానికి నవ్వచ్చు, కానీ అనవసరంగా అతిగా నవ్వడం అనేది కరెక్ట్ కాదు. అలాగే అతిగా మాట్లాడడం అనేది కూడా చాలా తప్పుడు పద్ధతి. మాట్లాడాలి ఎంతవరకు అవసరం అంతే. నిశ్శబ్దం చాలా అద్భుతమైంది, ఆనందకరమైంది. ఆ నిశ్శబ్దాన్ని మనం భంగం చేస్తున్నామంటే మాట ద్వారా అంతకంటే అందమైనది, అంతకంటే గొప్ప విషయం మనకి చెప్పగలిగితేనే మాట్లాడాలి. అనవసరంగా ఏదో అవకాశం వచ్చింది కదా అని ఏదో మాట్లాడుతూ ఏదో మాట్లాడుతూ వాగుడుగా ఇలా ఉంటే అది అనర్థాలకు దారితీస్తుంది. ఎక్కువ మాటలు మాట్లాడే కొద్దీ నీలో ఉన్న అజ్ఞానం బయటకు వచ్చేస్తుంది. ఒక మాట మాట్లాడినందువల్ల తప్పు ఉంటే ఒక మాటలోనే తప్పు ఉంటుంది. నువ్వు వంద మాటలు మాట్లాడితే తప్పులు వంద తప్పులు వస్తే ఒక తప్పుకి వంద తప్పుకి ఎంత తేడా? కాబట్టి వీలైనంత వరకు క్లుప్తంగా మాట్లాడడం వల్ల నీ యొక్క అజ్ఞానం బయటపడదు, ఫస్ట్ పాయింట్. తర్వాత ఇతరులు ఎవరు హర్ట్ అవ్వరు నీ మాటల వల్ల, తక్కువ మాట్లాడడం వల్ల. అలాగే తక్కువగా తినడం వల్ల. తక్కువ తినడం అంటే కొంతమంది ఇంక దొరికిందే వచ్చిందే చాలు అన్నట్టుగా తినేస్తూ ఉంటారు కదా, అలాంటివి తినకూడదు. అది తినడం వల్ల మనకి అనారోగ్యం. మన శరీరానికి ఒక కెపాసిటీ ఉంటుంది, మన శరీరంలో జీర్ణాశయం ఉంటుంది, ఆ జీర్ణాశయానికి ఒక లిమిటేషన్ ఉంటుంది. ఆ లిమిటేషన్లో ఆ జీర్ణాశయంలో సగం వరకే నువ్వు తినడం వల్ల అది అరగటానికి జీర్ణాశయం షేక్ అవుతూ ఉంటుంది. ఇలా ఇలాగా ఇలా ఇలాగ అవుతూ ఉండటం వల్ల ఆ లోపల మనం తిన్న ఆహార పదార్థాలు అలా అలా షేక్ అవుతూ జీర్ణం అవుతాయి. మనం ఆ సౌకర్యం లేకుండా జీర్ణాశయం నిండుగా తినేస్తే అది షేక్ అయ్యేందుకు ఉండదు, అది అరగ అరుగుదలకు ఇబ్బంది అవుతుంది. కాబట్టి అతి ఆహారం అనర్థదాయకం, అనారోగ్య హేతు అవుతుంది. అత్యా అమితాహారం అనారోగ్య హేతువు, మితాహారి మేధావంతుడు సందేహం లేదన్నారు. అంటే తక్కువ ఆహారం తిన్నప్పుడు అది శరీరం బాగా జీర్ణం చేసుకుంటుంది, గ్రహించుకుంటుంది. తర్వాత హ్యాపీగా ఉండ ఆరోగ్యంగా ఉండగలుగుతాడు. ఊబకాయం సమస్య రాదు, ఒంట్లో అధికమైన కొవ్వు శాతం పెరగదు. సో శరీరం బలవర్ధకంగా ఉంటుంది మితాహారం వల్ల.
అలాగే అతిగా తాగడం కూడా, తాగడం అంటే రకాలు ఉన్నాయి కదా, మంచినీళ్ళైనా కూడా అతిగా తాగకూడదు, లిమిటేషన్ ఉంటుంది. ఆ లిమిట్ ప్రకారంగా తాగాలి. రోజుకి ఒక ఏడెనిమిది గ్లాసులు నీళ్ళు తాగాలి, లేకపోతే మూడు రెండు లీటర్లు, మూడు లీటర్లు, నాలుగు లీటర్లు, అలా అది ఒక లిమిట్ పాటించాలి మన శరీరం యొక్క అవసరాన్ని బట్టి మాత్రమే. అదే వేసవికాలంలో కొంచెం నీటి అవసరం ఎక్కువ వస్తుంది మనకి శరీరానికి, డిహైడ్రేషన్ జరగకుండా, కాబట్టి అప్పుడు కొంచెం ఎక్కువ మోతాదులో తీసుకోవాలి. అదర్వైజ్ తగ్గి తక్కువ మోతాదులో నీళ్లు కంపల్సరీ తీసుకోవాలి తాగటం. ఈ తాగడం అనేది ఇంకోటి కూడా ఉంది కదా, ఆల్కహాలిక్ డ్రింక్స్ ఇవి, అవి అసలు దాని వాటిని జరి దరి చేరనివ్వకూడదు. వాటి వల్ల చాలా అనర్థాలు జరుగుతున్నాయి శరీరంలో, లివర్ సిరోసిస్ వస్తుంది, ఇతర జబ్బులన్నీ వస్తాయి. ఓకే, కాబట్టి చాలామంది గొప్ప గొప్ప వాళ్ళు కూడా చనిపోక అకాల మృత్యువు వాత పడ్డారంటే కారణం ఈ తాగుడు వ్యసనమే. కాబట్టి అతిగా తాగవద్దు. ఏదన్నా మెడికల్ కారణాల వల్ల కొంచెం తాగవచ్చు అని అంటారు చూసారా, అది వరకు ఓకే. అలాగే అతిగా నిద్రపోవద్దు. అతిగా నిద్రపోతే కుంభకర్ణుడు అంటారు కదా. నిద్ర అనేది మనకి శక్తిని ఇవ్వాలి. అది ఎప్పుడంటే లిమిటెడ్ టైం వరకు, రోజుకి ఏడు గంటలు లేదా ఎనిమిది గంటలు, అంతకుమించి నిద్రపోకూడదు. ఎక్కువ నిద్రపోవడం వల్ల శరీరంలో కణజాలం చైతన్యం నశిస్తుంది వాటిలో. కాబట్టి ఎంత నిద్రపోవాలి, రిలాక్స్ అవ్వడం కోసం శరీరంలో కణ సముదాయం అంతా కూడా మనం రోజంతా శ్రమ పడినప్పుడు శరీర కణాలన్నీ కూడా ఎంతో కష్టపడతాయి. వాటిని తిరిగి రియాక్టివ్ యాక్టివేట్ చేయడం కోసం కొంత విశ్రాంతి అవసరం కాబట్టి రిలాక్సేషన్ కోసమే నిద్రపోవాలి. అది రోజుకి ఇరవై నాలుగు గంటల రోజులో ఒక ఏడు ఎనిమిది గంటల కంటే ఎక్కువ అవసరం లేదు. అంతకంటే ఎక్కువ తక్కువ నిద్రపోవడము జబ్బుకు హేతు అవుతుంది, ఎక్కువ నిద్రపోయినా జబ్బు లక్షణమే. కాబట్టి ఇవన్నీ కూడా అతిగా అబద్ధాలు చెప్పడం, అతిగా నవ్వడం, అతిగా మాట్లాడడం, అతిగా తినడం, అతిగా తాగడం, అతిగా నిద్రపోవడం అనేది అన్నీ కూడా మన ఉన్నతిని అడ్డుకునే అంశాలు. నెక్స్ట్, సమయపాలన లేకుండా ఆలస్యం చేయడం, కనీసం క్షమాపణ కోరకపోవడం, ఇది కూడా మన ఉన్నతిని అడ్డుకునే అంశమే. ఎందుకంటే మన బిహేవియరల్ ఆస్పెక్ట్ మైనస్గా తెలిసిపోతుంది సమయం పాట పాటించకపోతే. సమయపాలన అంటే ఏమిటంటే పంక్చువాలిటీ, కరెక్ట్గా చెప్పిన టైంకి మనం చెప్పినట్టుగా చేయాలి. పలానా టైంకి మీటింగ్ అంటే ఆ టైంకి మనం హాజరవ్వాలి. అప్పుడు మీటింగ్ అంటే పది మందితో కలిసింది కదా, పది మంది అంటే మనం కాకుండా ఇంకో పది మంది అక్కడ ఉన్నప్పుడు మనం లేటు మనం లేటుగా వెళ్ళడం వల్ల పది మంది మన కోసం వెయిట్ చేస్తున్నారు అనుకుందాం, అంటే పది మంది టైం వేస్ట్ అవుతుంది కదా. అది పది మంది అవ్వచ్చు, వంద మంది అవ్వచ్చు, వెయ్యి మంది అవ్వచ్చు. అంతమంది టైంను వేస్ట్ చేసే అధికారం నీకు ఎవరిచ్చారు? నీకు అంత హక్కు లేదు కదా. నీ టైంను ఏదైనా ఏమన్నా చేసుకో, కానీ నీ కారణంగా ఇతరులకు అసౌకర్యం కలగకూడదు. పంక్చువాలిటీ మెయింటైన్ చెయ్యాలి. టైం అంటే టైం. అప్పుడు నీ మీద ఉన్నతి, నీ గౌ నీ మీద అందరికీ గౌరవం పెరుగుతుంది, అది నీ ఉన్నతికి దోహదం చేస్తుంది. అలాగే ఒకవేళ ఏ కారణం చేతన ట్రాఫిక్లో ఇరుక్కుపోయో, లేకపోతే నువ్వు వస్తున్నప్పుడు నీ వెహికల్ టైర్ పంక్చర్ అయ్యిందోనో, ఇలాంటి ఏదన్నా ఒక కారణం వల్ల నువ్వు లేట్ అయితే కొద్ది క్షణాల పాటు, కొన్ని నిమిషాల పాటు దానికి ఏమిటి మనం సరి అయిన మేనర్స్ ఏమిటి, వెళ్ళగానే నీకు ఎవరినైతే వెయిటింగ్లో పెట్టావో వాళ్ళకి క్షమాపణ చెప్పుకోవాలి విత్ డ్యూ రెస్పెక్ట్స్.
సారీ అండి ఇలాగ అయిపోయింది అని చెప్పడమే నీ యొక్క గొప్పతనాన్ని సూచిస్తుంది. అలా నువ్వు చెప్పకపోతే రూడ్గా ఉంటే నువ్వు మూర్ఖుడి కింద లెక్క. వాడు పైకి అనకపోయినా మనసులో అనుకుంటారు, అది నీ ఉన్నతికి ప్రతిబంధకం అవుతుంది. నెక్స్ట్ నిరాశావాదం, ప్రతి దానిని అనుమానించడం. నిరాశావాదం అంటే నెగిటివ్ థింకింగ్, ఇది నా వల్ల కాదేమో, అది నా వల్ల కాదేమో అనుకుని అనుమానం పెనుభూతం అంటారు. అనుమానంతో నువ్వు ఏ పని చేయలేవు. నువ్వు దాని మీద ఆశావహ దృక్పథంతో ఉంటే మాత్రమే నువ్వు ఏదైనా అటెంప్ట్ చేయగలుగుతావు. అటెంప్ట్ చేసి ప్రతి పని ప్రారంభిస్తేనే అప్పుడు ఆ పని పూర్తయ్యే అవకాశం ఉంటుంది. నువ్వు నిరాశపడిపోయి అది నా వల్ల కాదేమో అనే ఒక భావంతో పనే మొదలు పెట్టకపోతే ఇంకా అది ఎప్పుడు పూర్తవుతుంది, ఇంక నువ్వు విజేత ఎప్పుడు అవుతావు? అవ్వదు. కాబట్టి నిరాశావాదం నిన్ను నీ యొక్క ప్రతిభ నీకు ఉన్నతిని అడ్డుకునే ప్రతిబంధకంగా ఉంటుంది. అలాగే మొహమాటంతో ఎస్ అని చెప్పడం, నీకు ఇష్టం లేకున్నా నువ్వు చేయలేకపోయినా కూడా కొన్ని సందర్భాల్లో ఇప్పుడు మీరు ఆఫీసులో పనిచేస్తున్నారు, మీ పక్కవాడు ఎవడో వచ్చి వాడు కహానీలు చెప్తూ ఉంటాడు, వాడు ఊరికనే టైం ఎగ్గొట్టేస్తూ ఆ పనిని పక్క వాళ్ళ మీద నెట్టేస్తూ అప్పగించేస్తుంటాడు. అప్పుడు నువ్వు నో చెప్పగలగాలి, సారీ నా వల్ల కాదు అని చెప్పాలి. లేదా ఎవరో చుట్టాలు వస్తానంటారు మీ ఇంటికి, నువ్వేమో చాలా ఇబ్బందుల్లో ఉన్నావు, అప్పుడు నువ్వు ఓపెన్గా చెప్పగలగాలి, సారీ ఇప్పుడు నా వల్ల కాదు, ఇప్పుడు వద్దు, ఇంకోసారి రండి అని. ఆ నో అని చెప్పలేకపోవడం వల్ల అనేక ఇబ్బందులు వస్తాయి ఎవరికైనా కూడా. కాబట్టి నో చెప్పాల్సిన సమయంలో నో చెప్పి తీరాలి, లేకపోతే ఇబ్బందులు కొని తెచ్చుకోవడం అవుతుంది. ఒకవేళ నువ్వు కాదు కూడదని మొహమాటానికి పోయి వాళ్ళని నో చెప్పలేకపోతే వాళ్ళు వచ్చిన తర్వాత నువ్వు చాలా అశాంతికి గురవుతావు. అదంతా నీకు నీ యొక్క ఎనర్జీస్ని క్షీణింపజేస్తుంది, నీ శరీరం కృషించిపోతుంది, నీ మనస్సు డిస్టర్బ్ అవుతుంది, నీ యొక్క పెర్ఫార్మెన్స్ దెబ్బతింటుంది. కాబట్టి నో చెప్పాల్సిన సమయం వచ్చినప్పుడు ఎప్పుడైనా సరే మొహమాటానికి పోవద్దు, నో చెప్పేయటమే. నీ ఫ్రెండ్ ఎవడో నేను డబ్బు అప్పు అడుగుతాడు, ఓ వెయ్యి రూపాయలు ఇవ్వాలని అడుగుతాడు, నీ దగ్గర ఉండకపోవచ్చు. అప్పుడు నువ్వు ఇబ్బంది పడిపోయి ఎక్కడి నుంచో తెచ్చి వాడికి నో చెప్పలేక ఇచ్చి నువ్వు ఇరుక్కోకూడదు. అలాగే బ్యాంకులో చాలామంది చూస్తుంటాం కొన్ని కేసుల్లో గ్యారంటర్గా సంతకం పెట్టవలసి వస్తుంది. వాడు ఎవడో ఫ్రెండ్, అది ఎటువంటి ఫ్రెండ్ అనేది తర్వాత మాట. వాడు ఒక ఫ్రెండ్షిప్గా చెప్పేసి ఆ ఫ్రెండ్ అనే వంకతో ఇక్కడ సంతకం పెట్టు ఇక్కడ పెట్టంటే నువ్వు మొహమాట పడిపోయి పెట్టకూడదు. వాడు ఏంటి, వాడి కథ ఏమిటి, వాడి వాడి గత చరిత్ర ఏమిటి, వాడి పరిస్థితి ఏమిటి అన్నీ ఆలోచించుకుని పెట్టతగ్గ వ్యక్తి అయితే ఆఖరి అస్త్రంగా పెట్టాలి తప్ప మొహమాట పడి పెట్టకూడదు, ఇరుక్కుపోతావు. కాబట్టి ఇవన్నీ అశాంతికి కారణాలు అవుతాయి, నీ ఉన్నతిని అడ్డుకుంటాయి. ఇంకా ప్రతి దానికి నో చెప్పడం కూడా కరెక్ట్ కాదు. ఇప్పుడు ఇప్పుడు నో చెప్పమన్నాం ఎప్పుడు, అదే మొహమాటానికి పోయి నో చెప్పాల్సిన కాబట్టి నో చెప్పకపోతే తప్పు. కానీ ప్రతిదానికి నువ్వు నో చెప్తుంటే ఎవరో వచ్చాడో చిన్న సాయం అడిగాడు, నువ్వు చేయగలిగింది, నువ్వు నో చెప్పక్కర్లేదు, చెప్ చెయ్యి, సాయం చెయ్యి. అంతేగాని నువ్వు ప్రతిదానికి నువ్వు నో చెప్పుకుంటూ పోతే రేపొద్దుట నీకు అత్యవసరమైనప్పుడు కూడా అవతల వాళ్ళు నో చెప్తారు. కాబట్టి అది కూడా కాదు. నలుగురితో పాటు సఖ్యతగా ఉండాలంటే వాళ్ళకి సహాయకారిగా ఉండాలి నువ్వు అవసరానికి తగినట్లుగా, కానీ నువ్వు నష్టపోకుండా ఉండాలి.
నెక్స్ట్, పదే పదే తప్పులు చేస్తూ రొటీన్గా క్షమాపణ చెప్పడం. ఇందాక అన్నాం, ఏదైనా తప్పు జరిగితే క్షమాపణ చెప్పుకోవాలన్నాం. ఆ తప్పులు అస్తమాటు తప్పు చెప్తూ అస్తమాటు సారీ చెప్పుకుంటూ పోతే కూడా అది నెగిటివ్ అయిపోతుంది. నిన్ను నీ పట్ల ఎవరికి విలువ ఎవరు నీకు నీ విలువ నశిస్తుంది, నీ ఉన్నతిని అడ్డుకుంటుంది. కాబట్టి వీలైనంత వరకు తప్పు చేయకుండా ఉండాలి. తప్పు చేస్తే రేర్గా చేస్తే క్షమాపణ చెప్పాలి, అంతేగాని క్షమాపణ చెప్పుకునే ఉందాం కదా అని చెప్పే ఉద్దేశంతో రోజు అస్తమాట తప్పులు చేయడం, క్షమాపణ చెప్పడం, తప్పు చేయడం, సారీ అని చెప్పడం, దానివల్ల సారీకి కూడా విలువ పోతూ ఉంటుంది. తర్వాత అనవసర ప్రోగ్రాంలు సైతం చూస్తూ అధిక సమయం టీవీ ముందు కూర్చుంటే నీ టైం వేస్ట్ అయిపోద్ది. టీవీ చూస్తున్నావు అనుకో, ఎందుకు చూస్తున్నావు? ఫోన్ మాట్లాడుతున్నావు, ఎందుకు మాట్లాడుతున్నావు? మనం ఫోన్ ఎత్తుకున్నప్పుడు ఎవరైనా కాల్ చేసినప్పుడు ఉబిసిపోకు కబుర్లు ఉంటాయి కొన్ని, ఇంకా ఏమిటి, ఆ ఏమిటి, ఇంకా ఏమిటి అంటూ మాట్లాడుతూ ఉంటారు, కొనసాగిస్తూ ఉంటారు. అది ఎంత waste of time, waste of energy and also radiation effect. కాబట్టి అది టీవీ చూడడమైనా, ఫోన్ మాట్లాడడమైనా, ఇతర ఏ పనైనా సరే అవసరం మేరకు మాత్రమే మనం చెయ్యాలి. అనవసరంగా ఎక్కువ సమయం దానికోసం వెచ్చించామంటే నీ అమూల్యమైన జీవిత కాలంలో కొంత నష్టపోతున్నామని గ్రహించుకోవాలి. కాబట్టి అనవసరమైన ప్రోగ్రాంలు టీవీలో చూడొద్దు, అనవసరమైన ఫోన్ కాల్స్ అటెండ్ అవ్వద్దు, అనవసరంగా ఎక్కువ మాటలు మాట్లాడొద్దు. ఎక్కువ మాట్లాడే కొద్దీ అపార్థాలకు తావిస్తుంది, మీలో స్నేహభావం పోతుంది, విరోధం డెవలప్ అయిపోతుంది, ఏదో మాట అనకూడని మాట బయటకు వస్తుంది, దానివల్ల అనేక ఇబ్బందులు వస్తాయి. కాబట్టి లిమిటెడ్గా ఉండాలి. ఎదుటివారిపై దృష్టి నిలపకుండా నిరంతరం మొబైల్ చూసుకోవడం. ఇది ఎప్పుడంటే మన గెస్ట్లు ఏదైనా వచ్చినప్పుడు మన ఇంటికి గెస్ట్తో మాట్లాడాలి కదా, వాళ్ళకి తగిన రెస్పెక్ట్ ఇవ్వాలి, డ్యూ రెస్పెక్ట్ వాళ్ళతో మాట్లాడాలి, ఆప్యాయత కనబరచాలి, ప్రేమ కనబరచాలి. వాళ్ళు ఎంతో కష్టపడి ఎంతో దూరం నుంచి ఎన్నో ట్రాఫిక్లను దాటుకుంటూ మన ఇంటికి వచ్చారు, ఎంతో ఖర్చు పెట్టుకుని వచ్చారు. అప్పుడు వాళ్ళు ఏదో పని మీద వచ్చారు, లేదా మన యొక్క ఈ రిలేషన్షిప్ బలపడాలంటే కాస్త మంచి మాటలు మా నాలుగు మాటలు మాట్లాడుకోవాలి. అంతేగాని ఆ గెస్ట్లు వచ్చినప్పుడే నువ్వు ఇంకా ఏదో పనికిరాని మాటలతో ఫోన్తో మాట్లాడుకుంటూ కాలయాపన చేయడం. కొంతమంది టీవీలు ఆన్ చేసేసే ఉంచుతారు, అది కట్టరు. గెస్ట్ వచ్చినా కూడా టీవీ అలా నడుస్తూనే ఉంటుంది, అది చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. ఈ మాటలు వినపడవు, టీవీలో మాటలు అలా ఇంకా వస్తూనే ఉంటాయి, అది కూడా చాలా బ్యాడ్ బిహేవియర్. కాబట్టి ఆ విషయం కూడా ఎదుటి వాళ్ళకి నెగిటివ్ ఇంప్రెషన్ వస్తుంది నీ పట్ల, అలా చేయకూడదు. నెక్స్ట్, ప్రతి వారిని ప్రతి పనిని విమర్శించడం. కొంతమంది విమర్శించడమే వారికి జీవిత లక్ష్యం అన్నట్టుగా చేస్తూ ఉంటారు, ప్రతిదానికి విమర్శించేస్తూనే ఉంటారు. ఎక్కడన్నా ఏదైనా జరిగితే వెంటనే వచ్చి పడిపోతుంటారు. టీవీలో చూస్తుంటాం, మనకు చర్చలు జరుగుతూ ఉంటాయి. ఏదన్నా ఒక కార్యక్రమం జరిగిందంటే ఎక్కడో వెంటనే ఎలా విమర్శించాలా అని తయారైపోతుంటారు ఆపోజిషన్ వాళ్ళు. అక్కడ విమర్శించదగ్గ అంశం లేకపోయినా కూడా ఏదో కోడిగుడ్డుకి ఈకలు పీకినట్లుగా పీకుతూ ఉంటారు, ఇర్రెలవెంట్ డిస్కషన్స్ పెడుతుంటారు, అనవసరమైన ఆర్గ్యుమెంట్స్ పెడుతుంటారు. అక్కడ యాంకర్ బారిస్తున్నా వినకుండా రెచ్చిపోతూ ఉంటారు, ఆ సభ్యతా సంస్కారాలు లేకుండా మాట్లాడుతుంటారు. ఎదుటివాడు మాట్లాడేటప్పుడు మనం మాట్లాడకూడదు, మనం మాట్లాడేటప్పుడు వాడు మాట్లాడకుండా కంట్రోల్ చేసుకోవాలి. అప్పుడు స్పష్టత వస్తుంది అందరికీ వినేవాళ్ళకి. అంతేగాని ఎదుటివాడు మాట్లాడుతుంటే అడ్డుపడిపోయి మాట్లాడడం, అసలు సందర్భం రహితంగా మాట్లాడడం, భాష కూడా తక్కువగా మాట్లాడడం, తక్కువ క్వాలిటీ భాష మాట్లాడడం, ఇవన్నీ కూడా నెగిటివ్ విషయాలు. అవన్నీ కూడా మీ యొక్క విలువను తగ్గిస్తాయి జనాలు. అలాగే ప్రతి చిన్న విషయానికి అతిగా ఆలోచించడం, అతిగా స్పందించడం. కొంతమంది ఏదో ప్రళయం వచ్చేస్తుంది, ఇంకా భూమి మీద ఏదో అయిపోతుంది, ఇంకా మనం బ్రతకమేమో అన్న రీతిలో ఆందోళన పడిపోతుంటారు. ఏదన్నా జరగబోతుందంటే రానివ్వండి, జరగని జరగాల్సింది జరగకపోదు అనే ధైర్యం కనబరుస్తూ మీరు ఎదురు చూడండి, అంతే. ఓకే, కర్మణ్యే వాధికారస్తే మా ఫలేషు కదాచన మా కర్మఫల హేతుర్భూ మాతే సంగోస్త్వ కర్మణి అన్నాడు భగవాన్ శ్రీకృష్ణుడు భగవద్గీతలో. అంటే నీ విధేయత నువ్వు సక్రమంగా నిర్వర్తించు, ఫలితం కోసం ఎదురు చూడు, అంతే తప్ప నువ్వేదో చేసి చేయకుండానే ఏమైపోద్దో ఏమైపోద్దో అని బెంగ పెట్టుకోవడం, దిగులు పడడం, అవన్నీ కూడా అనవసరమైనవి. కాబట్టి అలాంటివి చేయొద్దు. అలాగే పని చేయకుండా సొల్లు కబుర్లు చెప్పేవాళ్ళు కొంతమంది, వాళ్ళు ఆకారం విగ్రహ పుష్టి నైవేద్య నష్టి అన్నట్లుగా ఆకారం బాగానే ఉంటుంది, చూడడానికి బలంగా కనబడతాడు, కానీ వాడు పని చేయడం బద్దకిష్ట అనమాట. సో అటువంటిది వాడి ఉన్నతకి అడ్డుకట్ట పడేది. కొంతకాలం కాలయాపన చేస్తాడు, సొల్లు కబుర్లతో చెప్తాడు, బట్ వాడిని గ్రహించేస్తారు కాలక్రమంలో. ప్రతివాడు కూడా వాడికి విలువ ఇవ్వరు. ఇక వాడు ఉండగా మొహమాటం కొద్దీ ఏం అనకపోయినా వాడి వెనకాల వాడి గురించి చాలా నెగిటివ్గానే చెప్పుకుంటారు. పెద్ద పై ఆఫీసర్లు అది కూడా నెగిటివ్ రిపోర్ట్లు ఇస్తారు. వాడికి ఏదైనా ప్రమోషన్ అవకాశం వస్తే ఇవ్వకుండా పక్కన పడేస్తారు. సో ఇలాగ ఉంటాయన్నమాట. అలాగే నీ గురించి నీ వారి గురించి గొప్పలు చెప్పుకోవడం, ఇది కొంతమందికి బాగా అలవాటు. వాళ్ళు నోరు తెరిస్తే చాలు గొప్పలు చెప్పుకోవడమే. అన్నీ మా తాతలు ఇలాగా, మా మా బాబులు ఇలాగా అని ఏదో గొప్పగా చెప్పుకొని ఉంటారు. అసలు విషయం చెప్పాలంటే ఈ దేశంలో ఉన్న వాళ్ళలో ఎయిటీ నైంటీ పర్సెంట్ పీపుల్ ఎవరు కూడా గొప్పవాళ్ళు కాదు. ఒక టెన్ పర్సెంటే. బ్రిటిష్ వాళ్ళు వచ్చిన టైంకి దేశం అంతా కూడా middle class, lower middle class వాళ్ళే అయిపోయారు. ఒక్కడు కూడా ఇక్కడ ధనవంతుడు ఎవడు లేడు ఆ రోజుల్లో. రాజులు ఉండేవారు పూర్వం. ఆ రాజులు తప్ప సామాన్య జనం అంతా కూడా అతి భేద స్థాయిలోనే ఉండిపోయారు బ్రిటిష్ వాళ్ళు వచ్చేటప్పటికి, వాళ్ళ దోపిడీకి గురయ్యి. అంచేత ఎవరు గొప్పగా నేను గొప్పవాడిని, మా తాత గొప్పవాడని చెప్పుకోవడానికి వీలు లేదు ఇక్కడ. ఆ తాతలు కూడా కూలీలుగా పనిచేసిన వాళ్ళే చాలామంది ఆ యొక్క బ్రిటిష్ వాళ్ళ కాలంలో. ఆ తర్వాత బ్రిటిష్ వాళ్ళు పెట్టిన స్కూల్స్ వల్ల కొంత చదువులు చదువుకుని వాళ్ళు వెళ్ళి, కొంతమంది ఇంగ్లాండ్ వరకు వెళ్ళి చదువుకుని వాళ్ళు పట్టభద్రులు అయ్యి, కొంతమంది లాయర్లుగా అయ్యి, ఆ తర్వాత వాళ్ళు పేరు సంపాదించుకుని డబ్బులు సంపాదించుకుని ఉన్నతిలోకి వచ్చారే తప్ప అదర్వైజ్, ఎందుకంటే పూర్వకాలం రాజుల కాలంలోనే రాజు అనేవాడే గొప్పవాడు, మిగతా వాళ్ళంతా క్రింద వాళ్ళు. బ్రిటిష్ వాడు వచ్చిన తర్వాత అన్నీ దోచుకున్నాడు కాబట్టి అందరూ కూడా సమానం అయిపోయారు, కొద్ది మంది తప్ప, వాడి కింద పనిచేసేవాడు కొద్ది మంది తప్ప. అంచేత ఎవరో మా వాళ్ళు గొప్పవాళ్ళు, వాళ్ళు గొప్పవాళ్ళు, వీళ్ళు గొప్పవాళ్ళు, మా తాతలు ఎలా చేశారు అన్నీ పనికిరాని కబుర్లు. అందరూ కూడా వాళ్ళ స్థాయిని బట్టి, వాళ్ళ తెలివితేటలను బట్టి, వాళ్ళ కృషిని బట్టి ఎదిగిన వాళ్ళే ఇప్పుడున్న వాళ్ళంతా కూడా, వాళ్ళ రాజులైనా మంత్రులైనా మరేమైనా ఆఫీసర్లైనా కూడా.
అలాగే ఆలస్యంగా నిద్రపోవడం, ఆలస్యంగా లేవడం అనేది కూడా నీ ఉన్నతిని అడ్డుకుంటుంది. అంటే కొంతమంది రాత్రి పది, పూర్వకాలం పద్ధతి ఏమిటంటే రాత్రి తొమ్మిది అయినా పది అయినా ఇంకా నిద్రపోయే టైం అది. అప్పుడు early to bed early to rise అన్నారు కదా, అంటే త్వరగా పడుకుని త్వరగా లేవడం అనేది. ఎందుకంటే త్వరగా పడుకోవడం అంటే తొమ్మిదింటికో పదింటికో అప్పటికి కార్యక్రమాలు పూర్తి చేసుకుని పడుకుంటే తెల్లవారాక నాలుగుకో ఐదుకో లేస్తూ ఉండేవారు. ఐదు గంటలకు అనేది చాలా గొప్ప సమయం, అది అత్యంత విలువైన ప్రశాంతమైన సమయం. అత్యంత గొప్ప గొప్ప ఆవిష్కరణలు అప్పుడే జరుగుతాయి, ఆలోచనలు అప్పుడే వస్తాయి. ఆ సమయానికి నిద్రలేసి ఉంటే నీకు అద్భుతమైన కార్యక్రమాలు జరిగిపోతూ ఉంటాయి. అంతేగాని ఇప్పుడు తరం ఎలా ఉందంటే పడుకోవడం లేట్ అయిపోతుంది. రాత్రి పన్నెండు, ఒంటి గంట, రెండు, లేవడం కూడా మళ్ళీ ఉదయం తొమ్మిది పది అప్పుడు లేస్తున్నారు. సో వాళ్ళ ఇది డిస్టర్బ్ అయిపోయింది, లైఫ్ బయోసైకిల్ డిస్టర్బ్ అవుతూ ఉంది. అది కరెక్ట్ కాదు. స సకాలంలో పడుకోవడం, సకాలంలో లేవడం మంచిగా మంచి లక్షణం అవుతుంది. సరే అండి, ఈ రోజుకి ఇంతవరకు మాట్లాడుకుందాం. నెక్స్ట్ కంటిన్యూ చేద్దాం ఇంకొక వీడియోలో. ఇలాగా మన ఉన్నతిని అడ్డుకునే అంశాలు జనరల్గా మనం అబ్జర్వ్ చేస్తే అనేకం ఉంటాయి. కాబట్టి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీరు మీ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, నన్ను మరిన్ని మంచి వీడియోలు చేయడానికి ప్రోత్సహించండి. ధన్యవాదాలు.